News 24 తెలుగుకు స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nidadavole పట్టణంలో మనం గ్రూప్ ఆఫ్ కాపు కమ్యూనిటీ ఆధ్వర్యంలో ఆదివారం వన సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పట్టణంలోని 28వ వార్డుల కాపు సోదర సోదరీమణులు కుటుంబ సమేతంగా హాజరై ఉత్సవ వాతావరణాన్ని నెలకొల్పారు. పటిక ఫ్యాక్టరీ సమీపంలోని కొబ్బరి తోట ప్రాంగణంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు సాంస్కృతిక వినోద కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలకు పెద్దలకు వేర్వేరుగా ఆటలు పోటీలు నిర్వహించారు. స్టేజ్ పై డాన్స్ షోలు, యాంకరింగ్ తో కూడిన వినోద కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమం సక్సెస్ఫుల్ గా ముగియడంతో హాజరైన వారు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ వన సమారాధన ద్వారా కాపు కమ్యూనిటీ ఐక్యత, స్నేహభావం మరింత బలపడుతుందని సభ్యులు అభిప్రాయపడ్డారు.
ఒక 4 మెంబర్స్ వచ్చారు, ఇంకో 4 మెంబర్స్ వస్తే స్టార్ట్ చేద్దాం.
ఓకే, అంటే వీళ్ళకి గేమ్ ఏంటో చెప్పకుండా రాలేకపోతున్నారు కాబట్టి గేమ్ చెప్తాను చూడండి. ఈ గేమ్ కానీ ఆ ఈజీ అనిపిస్తారండి, ఏం లేదు. నా చేతిలో ఒక బాక్స్ ఉంది కదండి, ఇది ఎంటీ బాక్స్.
మీ ఫోన్ తోనే ఉన్నారండి. దేవి గారు, మేడం దేవి గారు రావాలి.
మా దేవి చెల్లి వస్తుంది. అమ్మ ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్
స్వామి ఆడ
పెద్దమ్మ గారు
ఏం పర్లేదు, గిఫ్ట్ పట్టుకుని వెళ్ళకూడదు. ఆవిడకి ఇచ్చి ఒక స్టెప్ వెనకాల నుంచండి. పార్టిసిపేషన్ గిఫ్ట్ ఉంది, ఇస్తాను మీకు, ఓకేనా? అమ్మ ఇప్పుడే చెప్పారు.
మీరు కుర్రాళ్ళందరినీ తీసుకొచ్చి కుర్చీ దగ్గర ఏర్పాటు చేయాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు
కట్ అయిపోతుంది వాయిస్.
బన్ను గారంట క్యాటరింగ్.
ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ కమిటీ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఇంతమంది ఆడోళ్ళని మగోళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన ఈ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మనం అన్నది ఒక బలంగా ఎదరికెళ్ళాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you so much.
Kapu కమ్యూనిటీలో
విరాళం అందించవలసిందిగా కోరుతున్నాం.
స్వామి శరణమయ్యప్ప.
అదేవిధంగా చిన్నపిల్లలకి గోల్డ్ లేని వారు డ్రింక్స్ ఉచితంగా ఇస్తున్నారు.
అన్నయ్య గారైన బండి రాంబాబు గారికి చిన్న సిరి సత్కారంతో వాళ్ళని సత్కరించడం జరిగింది.
మగవాళ్ళు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్వామి స్వామి శరణం స్వామి. ఈ కార్యక్రమానికి వారు కూడా.
ఓకే, మా థర్డ్ ప్రైజ్ విన్నర్ దేవి గారు, మా అరిగల ప్రదీప్ గారు, మరి వారి చేతుల మీదుగా థర్డ్ ప్రైజ్ అందించవలసిందిగా కోరుకుంటున్నాం.
మీరున్నారు కదా మేడం, అక్కడ నుంచి ఇక్కడికి
మనం గ్రూప్ ఆఫ్ కాపు కమిటీ
ప్రదీప్ గారు,
ఓకే, ఒకసారి మన ఎం జ్యోతి గారికి గట్టిగా చెప్పట్లండి.
ఎం జ్యోతి గారు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. కమాన్, కొంచెం అందరూ గట్టిగా క్లాప్స్ కొడితే చాలా బాగుంటుంది. కొంచెం హుషారుగా మా దేవి గారు కానీ ఫోటో తీయండి బాబు.
కుర్చీలన్నీ కూడా మన ముందుకి స్టేజీ ముందుకు వేయవలసిందిగా కోరుతున్నాం. బాబు క్యాటరింగ్ వాళ్ళు కుర్చీలన్నీ కూడా లేడీస్ కుర్చీలు పేట.
కొంచెం గట్టిగా క్లాప్స్ కొడుతూ కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి మేడం, మరి అంత సైలెంట్ గా ఉంటే.